ఈరోజు ఈ ప్రభుత్వం మాయ మాటలు చెప్పి ప్రజలను మోసగించి 420 హామీలు ఇచ్చి 6 గ్యారెంట్లు ఇచ్చి ఈరోజు ప్రజల దృష్టిని మళ్లించేదానికి మన ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల పైన మరి యూట్యూబ్లలో అసత్య ప్రచారాలు ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను ప్రజలకు చేరే విధంగా మరి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఇన్ని చేసినప్పటికీ కూడా ఇంకా మన కార్యకర్తల పైన కక్ష సాధింపు చర్యలు, తప్పుడు కేసులు వేధించడం జరుగుతుంది. మనం అందరం కూడా సహనంతో ఉంటున్నాం. ఏదేమైనప్పటికీ కూడా మన నాయకత్వం పైన కానీ, మన నాయకుల పైన కానీ, మన కార్యకర్తలను కానీ వేధిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. ఖచ్చితంగా మనకు రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడుతుంది. వారు ఆ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి అనేక హామీలు అమలు చేయలేని నిస్సహాయ స్థితులు ఉన్నది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మన పక్షాన ఉన్నారు. ఇప్పటికే బాధపడుతున్నారు. ఏదో తొందరపాటు జరిగింది, ఏదో జరిగింది, అయోమయం జరిగింది, మేము ఆగమాగం అవుతున్నామని చెప్పి చాలా మంది మరి ఫోన్ల ద్వారా కానీ కలిసినప్పుడు కానీ వ్యక్తపరుస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజాస్వామ్యాన్ని మనం గౌరవించాలి కాబట్టి, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించాలి కాబట్టి ఖచ్చితంగా మన పార్టీ ప్రజాపక్షాన ప్రజల సమస్యలు పరిష్కరించేదానికి, ప్రజల పక్షాన పోరాడేదానికి మరి అసెంబ్లీలో మన శాసనసభ్యులు ఉన్నారు. అదేవిధంగా వీధి పోరాటాలు చేసి మరి ప్రజల్లో ఉన్నటువంటి మరి ప్రజాక్షేత్రంలో పోరాటం చేసేదానికి మనం అందరం ఉన్నామనే ధైర్యాన్ని ప్రజలకు తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసినందుకు నా ఆత్మీయ సోదర సోదరులకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు.